శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారాలు మనం గత కొన్ని వీడియోల్లో కొన్ని పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మరొక పరిష్కారాన్ని చక్కటి శృంగార జీవితాన్ని పొందేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధం తయారీకి కావలసినటువంటి పదార్థాలు 4. మీరందరూ బాగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి, చక్కగా తయారు చేసుకోండి, చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలను కూడా మనకి చౌక ధరకు దొరుకుతాయి, అందుబాటులో ఉంటాయి, అందరికీ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. తెచ్చుకోవడం సులువు, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు. అదేవిధంగా ఫలితాలు కూడా చాలా చక్కగా సులువుగా పొందేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి అలాంటి ఔషధం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? మరి రండి. మొట్టమొదటగా అశ్వగంధ చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. అశ్వగంధ చూర్ణం. అశ్వగంధ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, పేరులోనే ఉంది అశ్వగంధ. అశ్వ అంటే గుర్రం, గంధ అంటే వాసన. ఈ వేరును మనం వాసన చూసినట్లయితే ఆ గుర్రం దగ్గర ఎలాంటి వాసన వస్తుందో ఆ వేరు అలాంటి వాసన వస్తుంది. అదొకటి. రెండోది ఏంటంటే ఈ జీవజాతుల్లో గుర్రానికి విపరీతమైనటువంటి శృంగార సామర్థ్యం ఉందని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. సో గుర్రానికి అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి ఆ గుర్రానికి ఉన్నటువంటి అటువంటి శక్తి సామర్థ్యాలు మనకు కూడా కలుగజేస్తుంది. కాబట్టి ఈ యొక్క మొక్కకి అశ్వగంధ అనే పేరు పెట్టడం కూడా జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇలాంటి అశ్వగంధ చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణం. నల్ల నువ్వులను తెచ్చుకొని కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ నల్ల నువ్వుల్లో కూడా అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. సెసమిన్ లాంటి రసాయన పదార్థాలు ఉన్నాయి. వీటికి తోడు లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాల యొక్క ప్రత్యేకత ఏంటంటే రక్తనాళాలను వ్యాకోచపరిచి రక్తం సజావుగా సక్రమంగా బాగా జరిగేటట్టు చేస్తుందన్నమాట. ఎప్పుడైతే రక్తనాళాలు బాగా వ్యాకోచం చెంది రక్తనాళాలు రక్త సరఫరా జరుగుతుందో అది మెదడులో కానివ్వండి, పురుషాంగంలో కానివ్వండి, ఇతర శరీర భాగాల్లో కానివ్వండి, ఎప్పుడైతే రక్తనాళాలలో రక్తం చక్కగా ప్రవహిస్తుందో అప్పుడు ఎలాంటి దోషాలు ఆటంకాలు లేకుండా ఉండేందుకు కూడా చక్కటి ఆరోగ్యాన్ని పొందేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా నువ్వులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఎన్నో రకాలుగా మెదడులో మార్పులను కలుగజేసేసి శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా శృంగారపరమైనటువంటి కోరికలు పెంచేందుకు ఉపయోగపడతాయి. మరొక గుణం దీంట్లో ఉన్నటువంటి గుణం ఏంటంటే చాలా త్వరగా సమర్థవంతంగా సత్వరమే పనిచేసేందుకు కూడా ఈ యొక్క ఔషధం సహకరిస్తుంది అనమాట. అంటే శృంగారం చేయాలనేటువంటి తలంపు కలుగుతుంది. శృంగారం చేయాలనేటువంటి తలంపు కలిగినటువంటి తక్షణమే మరి ఆ యొక్క అంగస్తంభన జరగడము, శృంగారం మీద ఆసక్తి కలగడం, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క నువ్వులు వాడుకోవడం వల్ల కలుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ నువ్వులో ఉన్నటువంటి లిగ్నాన్స్ కానీ, సెసమిన్ కానీ ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు, వీటితో పాటు అనేక రకాలైన పోషకాంశాలు కూడా కాల్షియము, ఫైబరు, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇలాంటి అనేక రకాలైన పోషక పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు ఈ యొక్క నువ్వులు కూడా చాలా చక్కగా ఉపకరిస్తాయి. ఇలాంటి నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే ఉసిరిక పెచ్చుల యొక్క చూర్ణం. ఈ ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణం కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. ఇక్కడ ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే మనం కలుపుకోవడం జరిగిందనమాట. మీరు మాత్రం 50 గ్రాములు అశ్వగంధ చూర్ణము, అదేవిధంగా 50 గ్రాములు నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణము, 50 గ్రాములు ఉసిరిక చూర్ణం కలుపుకోవాలి. ఈ ఉసిరిక చూర్ణం యొక్క ప్రత్యేకత కూడా ఏంటంటే ఈ ఉసిరిక చూర్ణంలో కూడా ఎలాజిక్ యాసిడ్ అనేటువంటి యొక్క రసాయన పదార్థము, అదేవిధంగా మిరిస్టిన్ను, క్యాంఫరాలు, కెఫిక్ యాసిడ్ అనేటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఈ యొక్క ఉసిరిక చూర్ణంలో ఉన్నాయి. అంతేకాకుండా మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క ఉసిరిక చూర్ణం యొక్క ప్రత్యేకత ఇందులో కోరోజెనిక్ యాసిడ్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది. ఈ కోరోజెనిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఉన్నటువంటి ఈ యొక్క ఉసిరిని మనం ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శరీరంలో విపరీతంగా శక్తి వచ్చేస్తుంది అనమాట. అంటే శృంగార శక్తి వస్తుంది, అంతేకాకుండా శృంగార సామర్థ్యం వస్తుంది. అదేవిధంగా జనరల్గా బలిష్టంగా, దృఢంగా, గట్టిగా ఆ యొక్క వ్యక్తి తయారయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట. అంటే ఎముకల బలము, అదేవిధంగా కండరాల బలం కూడా పెరుగుతుంది అనమాట. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క పదార్థం క్లోరోజెనిక్ యాసిడ్ యొక్క గుణం ఏంటంటే శక్తిని కలగజేసేటువంటి మైటోకాండ్రియా అనేటువంటి కణాల్లో ఉన్నటువంటి భాగాన్ని చైతన్యవంతం చేస్తుంది. మైటోకాండ్రియాలు ఎప్పుడైతే చైతన్యవంతం అవుతాయో అప్పుడు మనకు బ్రహ్మాండమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి శృంగారాన్ని మరి ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు ఆ యొక్క శృంగార కార్యక్రమంలో పాల్గొని శృంగార అనుభూతిని, శృంగార ఆనందాన్ని పొందినప్పటికీ మరలా శృంగారం చేయాలన్నటువంటి ఆ యొక్క ఆసక్తి కలగడమే కాకుండా శృంగారం తర్వాత కూడా మంచి శక్తి ఉండేందుకు కూడా ఈ యొక్క ఉసిరికలో ఉన్నటువంటి క్లోరోజెనిక్ యాసిడ్ అనేటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఔషధంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఫలితాలు మరింత శీఘ్రంగా, సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే చక్కటి శృంగార జీవితం మన సొంతమయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. చూశారు కదా, కేవలము ఒక్క నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి శృంగార సామర్థ్యాన్ని పెంచేటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అట్లే రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూన్ యొక్క చూర్ణాన్ని ఒక చిన్న పాత్రలో ఈ విధంగా తీసుకొని ఇందులో ఒక స్పూను స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలి. ఈ తేనెలో కూడా బోరాను, నైట్రేట్స్ అనేటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఒక టీ స్పూను స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలి. అట్లే అర టీ స్పూను స్వచ్ఛమైనటువంటి నెయ్యి కలిపేసేయాలి. అర టీ స్పూన్ మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణంలో ఒక్క స్పూను స్వచ్ఛమైనటువంటి తేనె, అర టీ స్పూను స్వచ్ఛమైనటువంటి నెయ్యి కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి శృంగార సామర్థ్యాన్ని పెంచేటువంటి ఔషధం ఈ పద్ధతిలో తయారైపోతుంది అన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక్క ప్రమాణంగా ఉదయం ఆహారానికి ముందు సేవించాలి. అదేవిధంగా రాత్రి ఆహారానికి ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాల ముందు మరొకసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాలను సేవించడం వల్ల కూడా బ్రహ్మాండమైనటువంటి శృంగార సామర్థ్యం పెరుగుతుంది. అంతేకాకుండా ఇందులో మనం నెయ్యి కూడా కలిపాము. నెయ్యిలో విటమిన్ ఏ ఉంది, విటమిన్ డి ఉంది, అదేవిధంగా విటమిన్ ఈ ఉంది, ఇతర అనేక రకాలైన పోషకాంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నెయ్యిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాంశాల యొక్క ప్రభావం చేత మెదడులో అసిటైల్ కొలిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి పెరిగిపోతుంది. ఎప్పుడైతే మెదడులో అసిటైల్ కొలిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి పెరిగిపోతుందో దాని యొక్క ప్రభావం చేత ప్రత్యక్షంగా పరోక్షంగా టెస్టోస్టెరాన్ అనేటువంటి పురుషులకు సంబంధించినటువంటి పురుష హార్మోన్ ఉత్పత్తి కూడా పెరిగి శృంగార ఆసక్తి పెరగడమే కాకుండా శృంగారానికి సంబంధించినటువంటి మంచి అనుభూతి కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాల గురించి సర్వసాధారణంగా పురుషులు ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి శృంగార సమస్యలకు సంబంధించి ఆ సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారాలు మీకే మీరు తయారు చేసుకోదగ్గ పరిష్కారాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.